శ్రీమాత్రే నమః. 27 నక్షత్రాల కృప మనపై ఉండాలంటే వారికి ఇష్టమైనటువంటి ఆహార పదార్థాలు నైవేద్యంగా సమర్పించాలి. అయితే ఆ నక్షత్రం ఏ ఆహార పదార్థాలు ఇష్టమో మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ యొక్క వీడియో చాలా ఇష్టమైనటువంటి చూడండి. అశ్విని నక్షత్రం వారు బంగాళదుంప, బూడిద గుమ్మడికాయ, వేరుశనగ ఇది నైవేద్యంగా పెట్టచ్చు. భరణి నక్షత్రం వారు పుట్టగొడుగులు, జీడిపప్పు పెట్టచ్చు. కృతికా నక్షత్రం జిలేబీ, ఎర్రగడ్డలు, స్ట్రాబెర్రీ, బాదం పప్పు, బొప్పాయి పెట్టవచ్చు. రోహిణీ నక్షత్రం వారికి కొబ్బరి, కోడిగుడ్లు ఇవన్నీ కూడా పెట్టవచ్చు అని చెప్పచ్చు. మృగశిర నక్షత్రం వారికి క్యారెట్ హల్వా, ఎండు మిర్చి ఇవన్నీ పెట్టచ్చు. ఆరుద్ర నక్షత్రం వారు చింతపండు, పులిహోర, అల్లం ఇవన్నీ కూడా పెట్టచ్చు. పునర్వసు నక్షత్రం నిమ్మకాయ పులిహోర, పైనాపిల్, శనగపప్పు, జామ పండ్లు, పనస పండ్లు ఇవన్నీ కూడా స్వామివారికి naivedyam పెట్టచ్చు. పుష్యమి నక్షత్రం వంకాయ మరియు పిస్తా చాలా ఇష్టం. ఆశ్లేష నక్షత్రం వారికి ఆకుకూర, క్యాబేజీ, బీరకాయ, పెసల, పొట్టకాయ, కాకరకాయ, పచ్చ బఠానీలు ఇవన్నీ కూడా నైవేద్యంగా పెట్టి సమర్పించవచ్చు. మఖా నక్షత్రం వారు చాక్లెట్లు, గోధుమ ఉప్మా ఇవన్నీ కూడా పెట్టచ్చు. పూర్వా ఫల్గుని నక్షత్రం, పుబ్బా నక్షత్రం అంటారు కదా, మొక్కజొన్నతో కూడినటువంటి పొంగల్, కట్టె పొంగల్ అంటారు చూసారా, దాంతో మనం చేయవచ్చు. ఉత్తరా ఫల్గుని నక్షత్రం నేరేడు, నల్ల బెల్లం, వెల్లుల్లి, తెల్ల ఉల్లిపాయలు ఇవన్నీ కూడా, ముంజలు, తాటి ముంజలు ఇవన్నీ కూడా పెట్టచ్చు. చిత్తా నక్షత్రం వారు కేసరి, బీట్రూట్, కందిపప్పు ఇవన్నీ కూడా పెట్టచ్చు. స్వాతి నక్షత్రం వారికి కాఫీ మరియు తేనె, ఈ తాటి బెల్లం కాఫీ, తేనెతో కలిపిన కాఫీ ఇలాంటివన్నీ పెట్టచ్చు. విశాఖ నక్షత్రం వారికి కాలీఫ్లవర్, మంచి కాలీఫ్లవర్ పెట్టచ్చు. అనురాధ నక్షత్రం వారు నల్ల ద్రాక్ష, సీతాఫలం చాలా విశేషంగా దైవం నైవేద్యంగా పెట్టచ్చు. జ్యేష్ఠ నక్షత్రం వారికి పచ్చి మామిడి, పచ్చి కాయలుగా ఉంటుంది చూస్తారు అవి, బీనీసు, మునక్కాయలు, సొరకాయలు, కరివేపాకు ఇవన్నీ కూడా ఆహారంగా స్వామివారికి naivedyam పెట్టి ఆహారం మనం తీసుకోవచ్చు. మూలా నక్షత్రం వారు సపోటా, చపాతీ, బెల్లం ఇవన్నీ కూడా విశేషంగా తీసుకోవచ్చు. పూర్వాషాఢ నక్షత్రం పాలు, చక్కెర, తెల్ల మినుములు, పెరుగు ఇవన్నీ కూడా విశేషం. ఉత్తరాషాఢ నక్షత్రం గంజిగడ్డ అంటారు చూస్తా, స్వీట్ పొటాటో ఇది పెట్టుకోవచ్చు. ఆపిల్, గాజరకాయ అంటారు కదా, అవన్నీ పెట్టచ్చు. శ్రవణ నక్షత్రం పైనాపిల్ మరియు చెర్రీ ఇవి పెట్టచ్చు. ధనిష్ఠా నక్షత్రం వారు టమోటా, నారింజ, పుచ్చకాయలు, జామకాయలు ఇవన్నీ పెట్టచ్చు. శతభిష నక్షత్రం దోశ, వడ, బోండా, బజ్జీ, చిరుతిండ్లు ఇవన్నీ ఆయిల్ ఫుడ్స్ అంతా కూడా శతభిష వారికి ఎక్కువ పెట్టచ్చు. పూర్వాభద్ర నక్షత్రం మామిడి పండు, దోసకాయ. ఉత్తరాభద్ర నక్షత్రం ఖర్జూర, గోధుమ, నల్ల మినుములు ఇవన్నీ కూడా తీసుకోవచ్చు. revathi nakshatram బెండకాయ, కీర దోసకాయ, చిక్కుడుకాయలు, కొత్తిమీర ఇవన్నీ కూడా ఆ నక్షత్రం వారు ఆ ఆహారాలు తీసుకుంటే మీ జీవితంలో అద్భుతమైనటువంటి ఫలితాలు పొందుతారు, విజయోస్తు. ఇవన్నీ నేను సేకరించింది మాత్రమే కాదు, నా సొంత తెలివి కాదండి. ఎంతోమంది పెద్దవాళ్ళు ఆల్రెడీ దీని గురించి రీసెర్చ్ చేసి చెప్పిన దాన్ని నేను మీకు పరిశీలనగా చేస్తున్నాను. విజయోస్తు.